డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఎజెండా మీద వాళ్ళ ఆలోచన విధానంతో పనిచేస్తున్నటువంటి ఏకైక సంఘం రాష్ట్రంలో బహుజన టీచర్స్ అసోసియేషన్. ఇది 2001 జూలై 29న ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా బహుజన ఉపాధ్యాయ హక్కుల కోసం, సామాజిక బాధ్యతతో, సామాజిక సమానత్వం కోసం ఈ సంఘం పనిచేస్తూ ఉంది. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి అస్తవ్యస్తమైనటువంటి విధానాల వల్ల ప్రభుత్వ విద్యా విధానం పూర్తిగా దెబ్బతినింది. బడుగు బలహీన వర్గాలకి ప్రభుత్వ విద్య అందుబాటులో లేకుండా పోయింది. కాబట్టి ఖచ్చితంగా 117 జీవోని రద్దు చేసి తక్షణమే ప్రాథమిక పాఠశాల రక్షించాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు 2004 తర్వాత అపాయింట్ అయిన ఉద్యోగులకి CPS అనే విధానం తీసుకొచ్చి చాలా అన్యాయం చేసిన పరిస్థితి. CPS రద్దు చేయాలని పెద్ద ఉద్యమాలు చేస్తే గత ప్రభుత్వం GPS అనే ఒకటి అంటగట్టడానికి ప్రయత్నం చేసింది. తక్షణమే GPSని కూడా రద్దు చేసి మాకు కేవలం OPS మాత్రమే కావాలి, OPS ప్రత్యామ్నాయం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. తక్షణం జీవో తేవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమం పెట్టిన ప్రభుత్వం ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వకుండా ఏదో తూతూ మంత్రంగా వాళ్ళని ఇంగ్లీష్ మీడియం అనే పేరుతో రకరకాల సిలబస్ మార్పులతోటి గందరగోళాన్ని సృష్టించడం జరిగింది. కాబట్టి ఉపాధ్యాయులకు ఎవరైతే ఆంగ్ల మాధ్యమం బోధిస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్షణ ఇవ్వాలి. అది కూడా స్థానికంగా ఆఫ్లైన్గా, ఆన్లైన్ కాకుండా ఫిజికల్గా, ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో శిక్షణ ఇవ్వాలి. అది కూడా RIE Bengaluru, ఇఫ్లు హైదరాబాద్ లాంటి ప్రతిష్టాత్మకమైన సంస్థలతోటి స్పోకెన్ ఇంగ్లీష్, ముఖ్యంగా కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ అనేది చాలా అవసరం ఇప్పుడు ఈరోజు ఉపాధ్యాయులు. కాబట్టి వృత్యంతర శిక్షణ కంపల్సరీగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం ముఖ్యంగా వచ్చిన తర్వాత ఉపాధ్యాయ సమస్యల మీద, విద్యారంగ సమస్యల మీద మంత్రి గారు మాట్లాడతామని చెప్పారు. అది ఈ నెల 30వ తేదీ అంటున్నారు. ఈ 30వ తేదీ అయినా సరే క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వ విద్యా విధానాన్ని బలోపేతం చేసే విధంగా ఈ ప్రభుత్వం పనిచేయాలని చెప్పి, ఆ కోణంలో ఆలోచించాలని చెప్పి మీడియా తరఫున మేము కోరుతా ఉన్నాము. మరి బహుజన టీచర్స్ అసోసియేషన్ అనేది సామాజిక, ఆర్థిక, సాంఘిక సమానత్వం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కోరుకున్నారో, రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో దానికోసం ఈ సంఘం అహర్నిశలు పనిచేస్తూ ఉంది. బహుజన ఉపాధ్యాయుల హక్కుల పరిరక్షణే BTA ప్రధాన లక్ష్యం. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు విద్యను అందించడం మా దృక్పథం. కాబట్టి బహుజనుల విద్యార్థులు డ్రాప్అవుట్స్ ఎక్కువ మంది SC, ST, బీసీలు ఉన్నారు. కాబట్టి మేము గతంలో బహుజన బడిబాట అని చెప్పి ఒక కార్యక్రమాన్ని పెట్టి ఈ అట్టడుగు వర్గాలు విద్యకు దూరం కాకుండా మళ్ళీ ఎన్రోల్ చేసేదానికి ఒక స్పెషల్ డ్రైవ్ కూడా మేము BTA తరఫున నిర్వహించాము. భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వానికి మంచి విషయాల్లో ఖచ్చితంగా మా సహాయ సహకారాలు అందిస్తాము. ఈ బలహీన వర్గాలకు ఏదైనా నష్టం జరిగితే మొట్టమొదటిగా ఒక ఇంటలెక్చువల్ గ్రూప్గా బీటీఏగా మాట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో ఈరోజు ఉమ్మడి జిల్లా బాపట్ల, తర్వాత పల్నాడు, గుంటూరు ఈ మూడు జిల్లాల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లాల్లో రాజధాని ప్రాంతంలో బీటీఏని బలోపేతం చేసేదానికి నాయకులందరూ కూడా కృషి చేస్తామని ఈరోజు హామీ ఇచ్చారు. భవిష్యత్తులో దీన్ని ఒక పెద్ద సంఘంగా విస్తృతంగా తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.